Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ వీడియోలో అందరికీ చాలా బాగా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్టింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ టిప్ చూద్దాము. ఎవరికైనా ఎక్కువగా తలనొప్పి ఉంది అనుకోండి, ఎంత మెడిసిన్ యూస్ చేస్తూ ఉన్నా కూడా పోలేదు అంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, నేను ఇక్కడ ఆవాలు తీసేసుకున్నాను, ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక 3-4 వెల్లుల్లిపాయలు వేసేసానండి. వేసేసి బాగా దంచేసేయాలి, మెత్తని పేస్ట్ లాగా అయిపోవాలండి. అలా దంచేసేయాలి. మనం ఎక్కువ మెడిసిన్స్ యూస్ చేస్తూ ఉంటాం, అలా కాకుండా ఇలా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నేను ఇక్కడ మెత్తగా దంచేసుకున్నాను. దంచేసిన తర్వాత ఒక క్లాత్ తీసేసుకున్నానండి. ఇలా చిన్నగా ఒక క్లాత్ తీసేసుకొని కట్ చేసి తీసేసుకున్నాను, పల్చగా ఉన్నది. అందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ ఆవాలు, వెల్లుల్లిపాయలు ఇలా వేసేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం ఇలా వేసేసి ఇలా ముడి వేసేసేయాలండి. ఇలా టైట్గా ఒక ముడి వేసేసి దీన్ని గనక మనము స్మెల్ చూస్తూ ఉండాలండి. స్మెల్ చూస్తూ ఉండాలి. అలాగే నుదుటి మీద ఎక్కడెక్కడ తలనొప్పి అయితే ఉంటుందో అక్కడ మొత్తం ఇలా బాగా ఇలా ఒత్తినట్టు చేస్తూ ఉండాలి. ఇలా చేసేసి స్మెల్ చూస్తూ ఉన్నట్లయితే రిలీఫ్ అనేది ఉంటుందండి. తొందరగా రిలీఫ్ అనేది వస్తుంది. మనకి ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా కూడా ఒక్కొక్కసారి రిలీఫ్ అనేది ఉండదు. అలాంటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలా జీన్స్ ప్యాంట్లు ఉంటాయి కదా, చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ, ఇది ఫోల్డ్ చేయాలంటే కాస్త తలనొప్పిగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఇలా కనుక మనం ఫోల్డ్ చేసామనుకోండి, ఎన్ని రోజులైనా విడిపోకుండా ఉంటుంది. ట్రావెల్స్కి వెళ్ళినప్పుడు కానీ అలాంటప్పుడు చూడండి, ఇలా ముందుగా పై వైపు ఇలా మడతేసుకున్నాను. తర్వాత ఈ లెగ్స్ ఉంటాయి కదా, వీటిల్ని ఇందులోపలికి పెట్టేసేయాలండి. పై వైపు మనం మడత పెట్టాం కదా ముందుగా, అందులోకి ఇలా పెట్టేసేయాలి. ఇలా నీట్గా పెట్టేసి తర్వాత దీన్ని చూడండి, ఇలా వీడియోలో చూపించే విధంగా పెట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా పట్టేసుకొని ఇలా సెంటర్లో పట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసేయడమే. ఇలా కనుక చేసి చూడడానికి నీట్గా ఉంటుంది, అలాగే ఫోల్డింగ్ కూడా పోకుండా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా నీట్గానైతే కనిపిస్తుంది. మనము ఎప్పుడైనా పిల్లల బర్త్డేస్ కానీ అలాంటప్పుడు కేక్స్ తెస్తూ ఉంటాం కదా, తిని మిగిలిపోయినప్పుడు మనము దీన్ని ఒక గిన్నెలో కానీ లేదంటే ఒక బాక్స్లో కానీ వేసి పెడుతూ ఉంటాము. అలా పెట్టకండి. అలా పెట్టినట్లయితే మొత్తం గిన్నెకి మొత్తం క్రీమ్స్ మొత్తం అంటుకుంటాయి. అలా కాకుండా ఒక ప్లేట్ తీసేసుకొని ప్లేట్ మీద ఇలా పెట్టేసేయండి. పెట్టిన తర్వాత చూడండి, ఇలా గిన్నెని ఇలా బోర్లో వేసేయండి. ఇలా కనుక వేసినట్లయితే కేక్ అనేది మనకు కేక్ మీద ఉన్న క్రీమ్ అనేది గిన్నెకు అంటుకోకుండా ఉంటుందండి. కేక్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. తీసుకొని తినేయడానికి కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. చాలామంది హిమోగ్లోబిన్ తక్కువ ఉంది అనేసి రకరకాల మందులు యూజ్ చేస్తూ ఉంటారు, ట్యాబ్లెట్స్ ఇవి యూజ్ చేస్తూ ఉంటారండి. అలా కాకుండా ఇలా చేసి చూడండి, ఇదైతే అన్నిటికీ మంచిదండి. మన హెయిర్కి కానీ స్కిన్కి కానీ అలాగే మనకు ఏదైనా మలబద్ధకం ఉన్నా కొన్ని అన్నిటికీ చాలా మంచిది. ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఒక 15 రోజుల దాకా యూజ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక క్యారెట్ పెద్ద సైజు, ఒక బీట్రూట్ తీసేసుకున్నాను. తర్వాత చూడండి, ఈ క్యారెట్ బీట్రూట్ని మనం మిక్సీలో వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయకుండా కొద్దిగా వాటర్ వేసేసి నేను ఇక్కడ ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఇలా అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను.
దీన్ని మనము జ్యూస్ వడగట్టుకునేది ఉంటుంది కదండి, అందులో ఇలా వేసేస్తాము. ఇలా వేసేసి పక్కన పెట్టేసామంటే అది వడగట్టుకుంటూ ఉంటుందండి. ఆలోపు అదే మిక్సీ జార్లో మనము ఉసిరికాయలు వేసుకుంటున్నానండి. ఒక 10 ఉసిరికాయలు, అలాగే కొద్దిగా పుదీనా ఆకులు, తర్వాత కొద్దిగా అల్లం అండి వేసేసుకొని ఇవి మొత్తం బాగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత చూడండి, ముందుగా మనము క్యారెట్ బీట్రూట్ అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా, దీన్ని ఇలా బాగా ఇలా కాస్త స్పూన్లో ఇలా ఒత్తినట్లయితే జ్యూస్ మొత్తం కిందకు వచ్చేస్తుందండి. మనం దీన్ని కూడా మనం వేస్ట్ చేసే అక్కర్లేదండి. దీన్ని ఒక గిన్నెలో వేసేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మనం ఎప్పుడైనా చపాతీలు చేస్తూ ఉంటాం కదా, దీన్ని నేను చపాతీ పిండిలో వేసేసి కలిపేసుకుంటాను. అందుకే అండి ఇలా సపరేట్ సపరేట్గా నేను మిక్సీ పట్టేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసి చూడండి, ఈ ఉసిరికాయ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా అందులోకి వడగట్టేసుకుంటున్నానండి. అందులోకి మనము ముందుగా వడగట్టి పెట్టుకున్నాం కదా క్యారెట్ బీట్రూట్, అందులోకి వడగట్టేసుకోవాలి. ఈ ఉసిరికాయలు అనేవి మన జుట్టుకు కానీ మన స్కిన్కి కానీ చాలా మంచివండి. చాలా ఆరోగ్య గుణాలు అయితే ఉంటాయి ఇందులో. అందుకని ఉసిరికాయ కూడా తప్పకుండా వేసేసుకోండి. చూడండి, ఇలా బాగా నేనైతే ఇక్కడ వడగట్టేసుకున్నాను. తర్వాత బాగా మిక్స్ చేసేసేయాలి. అన్నీ ఇలా కలిసేలాగా మనము బాగా ఇలా మిక్స్ చేసేసుకొని దీన్ని మనము ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి, ఐస్ క్యూబ్స్ చేసుకునే ట్రే ఉంటుంది కదా, అందులోకి అయితే వేసేసుకోవాలండి. నేను ఇక్కడ మొత్తం ఇక్కడ ఫిల్ చేసేసుకుంటున్నాను. మనము ఇలా రోజు మిక్సీ పట్టేసుకొని తాగలేం కాబట్టి ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 15 రోజుల దాకా ఈజీగా అయితే యూజ్ చేసేసుకోవచ్చండి. మనం రోజు తప్పకుండా తీసుకోవచ్చు. ఇలా నేను చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానంటే ఒక 5-6 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలా ఐస్ క్యూబ్స్ లాగా అయిపోతాయి. వీటిల్ని మనం ఒక డబ్బాలో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, రోజు పొద్దున్నే పరగడుపున ఒక 4-5 క్యూబ్స్ వేసేసి ఒక గ్లాస్ హాట్ వాటర్ వేసేసేయాలండి. ఒక గ్లాస్ హాట్ వాటర్ వేసేసి కనుక రోజు తాగుతూ ఉన్నామనుకోండి, మలబద్ధకం కానీ అలాగే హెయిర్ ఫాల్ కానీ అన్నీ కూడా తగ్గిపోతాయండి. అలాగే హిమోగ్లోబిన్ లెవెల్ కూడా మనకు బాగా పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. నేను ఇలా చేసేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. డైలీ ఒక 4-5 క్యూబ్స్ అయితే హాట్ వాటర్లో వేసేసి తాగేస్తాను. చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. చూడండి, ఇలా మనం కేక్స్ తెస్తూ ఉంటాం కదా, కేక్ కింద బేస్ అయితే ఇలా ఉంటుంది కదండి, దీన్ని మనం పడేస్తూ ఉంటాం వేస్ట్ అని. అలా కాకుండా చూడండి, నేనైతే దీన్ని తీసేసుకున్నాను. ఇక్కడ ఈ రౌండ్ అని తీసేసుకొని ఐస్ క్రీమ్స్ తింటూ ఉంటాం కదండి, ఇప్పుడు ఎండాకాలం కదా, తినేసి కప్స్ కూడా పడేస్తూ ఉంటాము. అలా కాకుండా చూడండి, శుభ్రంగా వాష్ చేసేసి తీసేసుకున్నానండి. తర్వాత కొద్దిగా ఫెవికాల్ వేసేస్తున్నాను. ఇలా ఫెవికాల్ వేసేసి మొత్తం ఇలా అతికించేసుకోవాలండి. ఇలా కాస్త ఫెవికాల్ వేసేసి ఇలా అతికించేసామనుకోండి, మనము ఈ 4 కూడాను ఇలా అతికించేసుకోవాలి. నాది ఇది చిన్నది కాబట్టి రౌండ్ అనేది 4 పట్టాయండి, పెద్దదైతే ఎక్కువగా పడతాయి. ఇంకా చూడండి, నేను ఇక్కడ 4 ఇలా అతికించేసుకున్నాను. ఇలా అతికించేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసామనుకోండి, బాగా డ్రై అయిపోతుంది. బాగా డ్రై అయిపోయినాక దీన్ని రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. మనము గడపకు పసుపు కుంకుమ ముగ్గు పిండి ఇవి యూజ్ చేస్తూ ఉంటాం కదా, అది కూడా వేసి పెట్టేసుకోవచ్చు. లేదు అంటే మనం ముగ్గులో రంగులు నింపుతూ ఉంటాం కదండి, దానికి కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగా అయితే ఉంటుంది, ట్రై చేసి చూడండి. అలాగే చూడండి, లేదంటే ఇలా ఏదైనా మనకి పిన్నీస్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ అలాగే క్లిప్స్ ఇవన్నీ ఉంటాయి కదండి మనకు టిక్ టాక్ క్లిప్స్, ఇవన్నీ కూడా అక్కడెక్కడ ఇక్కడొకటి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా అన్నీ కూడా ఇందులో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, తొందరగా చేతికి దొరుకుతాయండి. నేనైతే ఇక్కడ ఇవన్నీ వేసి పెట్టుకున్నాను. ట్రై చేసి చూడండి, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే. వేస్ట్ అన్ని పడేసేది కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక బాటిల్ తీసేసుకున్నాను. వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఒకటి వాటర్ తాగి పడేస్తూ ఉంటాం కదా, ఇది ఒకటి తీసేసుకున్నానండి. తీసేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కాస్త చాకు వేడి చేసి కట్ చేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేస్తామండి. తర్వాత దీంతో అయితే ఏం చేస్తానో చూడండి. మనము సరుకులు తెస్తూ ఉంటాం కదా, సరుకులు తెచ్చేసి కొద్దిగా డబ్బాలో వేసేసుకుంటూ ఉంటాము. డబ్బాలో వేసేసుకుని మిగిలినవి అలాగే పెట్టేస్తూ ఉంటాం కదండి కవర్లో. అలా పెట్టినప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా నీట్గా ఇలా పెట్టేసేయాలి. పై వైపు కట్ చేసుకున్నాం కదా వాటర్ బాటిల్ది, అది ఇలా పెట్టేసామనుకోండి డబ్బాలో వేసుకునే పనే లేదండి. ఇలాగే మనం యూజ్ చేసుకోవచ్చు. దీన్ని తీసేసి ఇలాగే డైరెక్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మూత పెట్టేసామనుకోండి చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. అలాగే మనకు తీసుకొని యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఈ కింద వైపు కట్ చేసుకునేది ఉంటుంది కదా, ఇది కూడా వేస్ట్గా పడేయకుండా స్పూన్స్, ఫోర్క్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇంట్లో యూజ్ చేస్తూ ఉంటాం కదా, వీటిల్ని కనుక ఇలా వేసి పెట్టేసుకున్నాం అనుకోండి అన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయండి. మనకు చూడడానికి కూడా అందంగా ఉంటుంది. మనము టీషర్ట్ని మడత పెడుతూ ఉంటాం కదా, ఇలా ఒకసారి మడత పెట్టి చూడండి. అసలు మనము తీసేదాకా మడత అనేది పోనే పోదు. చూడండి, ముందుగా ఏం చేస్తారంటే టీషర్ట్ని ఇలా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత చూడండి వీడియోలో చూపించిన విధంగా కింద వైపు ఇలా ఫోల్డ్ చేసేసేయాలి. ఇలా నీట్గా ఇలా చిన్నగా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి సైడ్లో పట్టుకొని చూడండి ఇలా ఇంకొక సైడ్కి ఇలా వేసేసేయాలి.
ఒక
తర్వాత ఈ స్లీవ్స్ని ఇలా ఫోల్డ్ చేసేసేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇలా రోల్ చేసుకుంటూ రావడమే. చూడండి, ఇలా కింద వైపు దాకా ఇలా రోల్ చేసేసి తర్వాత మనము ఇందాక ఇలా కింద వైపు మడత పెట్టుకున్నాం కదా, అందులోకి టీ షర్ట్ మొత్తం పెట్టేసేయాలి. ఇలా చూడండి, ఇలా కనుక పెట్టేసామనుకోండి మనం ఈ ఫోల్డింగ్ తీసేదాకా పోదు. మనం ఎప్పుడైనా ట్రావెల్ చేసేటప్పుడు కానీ లేదంటే కబోర్డ్స్లో కానీ ఇలా పెట్టేసామనుకోండి అన్ని టీ షర్ట్స్ అయినా కూడా మనము నీట్గా అయితే జోడించేసుకోవచ్చు. టిప్ చూద్దాము. ఇక్కడ ఒక గిన్నె తీసేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వంట సోడా వేసేస్తున్నాను. ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసేయాలి. ఇలా బాగా కలిపేసి ఇది దేనికంటే ఇది చాలా బాగా పనిచేస్తుందండి. కొన్నిసార్లు గడపల దగ్గర చెదులు పట్టేస్తూ ఉంటుందండి. చెదులు పట్టేసి మనకు హుడ్ మొత్తం తినేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు దీన్ని కనుక వేసేసామనుకోండి చెదులు పట్టకుండా ఉంటుంది. అలాగే చీమలు కూడా ఒక్కొక్కసారి మట్టి మొత్తం తోడేస్తూ ఉంటాయండి బయటికి. అలా కాకుండా ఉండాలి అంటే దీన్ని కనుక వేసేసామనుకోండి చీమలు కానీ అలాగే చెదులు పట్టడం కానీ హుడ్కి ఇలాంటివన్నీ లేకుండా ఉంటుంది.
రెండు మనకి ఇంట్లో ఉన్నవి కాబట్టి ఈజీగా అయితే ట్రై చేయొచ్చు. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక తమలపాకు అయితే తీసేసుకున్నానండి. ఒక తమలపాకు నీట్గా వాష్ చేసేసి తీసుకున్నాను. తర్వాత ఒక వెల్లుల్లి రెబ్బ తీసేసుకొని పొట్టు తీసేయాలి. ఇలా పొట్టు తీసేసి దీన్ని తమలపాకు మీద పెట్టేసుకున్నాను. తర్వాత ఒక 4-5 మిరియాలు తీసేసుకున్నానండి. ఒక 4-5 మిరియాలు పెట్టేసి ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసేసేయాలి. ఇలా చూడండి, నీట్గా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసేసేయాలండి. ఇలా ఫోల్డ్ చేసేసి మనము దీన్ని నోట్లో పెట్టేసుకొని ఒక 2-3 సార్లు నమిలేసి దవుడులో పెట్టేసుకొని రసం మింగుతూ ఉన్నట్లయితే ఎంతటి దగ్గైనా కూడాను వెంటనే రిలీఫ్ అనేది దొరుకుతుంది. ట్రై చేసి టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక గిన్నెలో నీళ్లు తీసుకున్నానండి. తర్వాత ఇందులోకి కొద్దిగా ఐస్ క్యూబ్స్ అయితే వేసేస్తున్నాను. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈ గిన్నెలో ఉన్న నీళ్లుని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసేయండి. అలా పెట్టేసిన తర్వాత చూడండి, ఆనియన్స్ మనము కట్ చేసినప్పుడు ఒక్కొక్కసారి కళ్ళలో నీళ్ళు వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే ఒక 10 నిమిషాల ముందు ఇలా చల్లటి వాటర్లో వేసేయండి. ఇలా వేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసామనుకోండి, మనం ఎన్ని కేజీల ఆనియన్స్ కట్ చేసినా కూడాను మనకు కళ్ళ వెంట నీళ్లు రావు. అలాగే ఈ పొట్టు కూడా తీయడానికి ఈజీగా వచ్చేస్తుందండి. మనము కష్టపడే పని లేకుండా చూడండి ఇలా సింపుల్గా అయితే తీసేసుకోవచ్చు. టిప్ చూద్దాము. మనము పికిల్స్ తెస్తూ ఉంటాం కదండి. పికిల్స్ ఖాళీ అయిన తర్వాత ఈ డబ్బాలు కడగాలంటే చాలా ప్రాసెస్ అండి. ఇదైతే చేతులకంతా జిడ్డు జిడ్డులాగా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా సింపుల్గా అయితే వాష్ చేసేసుకోవచ్చు. ముందుగా నేను ఇక్కడ మూత తీసి పక్కన పెట్టేసి అందులోకి ఒక 4-5 ఐస్ క్యూబ్స్ వేసేసాను. తర్వాత ఏదైనా లిక్విడ్ అండి, విమ్ లిక్విడ్ కానీ లేదంటే ఏదైనా డిష్ వాష్ లిక్విడ్ కానీ లేదంటే వాషింగ్ మిషన్కి యూస్ చేసే లిక్విడ్ కానీ కొద్దిగా వేసేసేయండి. వేసేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేస్తున్నాను. వేసేసి ఇప్పుడు మూత పెట్టేసి ఇలా చూడండి, మనం మజ్జిగ చిలుకుతాం కదా, అలా ఇలా చిలికేసేయాలి. ఒక 2-3 సార్లు, ఒక 5-6 సార్లు బాగా ఇలా అన్నామనుకోండి, ఆ జిడ్డు ఉప్పు కారం మొత్తం నీట్గా వెళ్ళిపోతుంది. మనం ఎక్కువ కష్టపడే పనే లేదండి. చూడండి ఇలా అనేసి చూడండి ఇప్పుడు దాదాపు క్లీన్ అయిపోయింది. ఈ వాటర్ చల్లేసి ఒకసారి ప్లెయిన్ వాటర్లో వాష్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా అయితే క్లీన్ అయిపోతుంది. మనం కష్టపడే పని లేకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక గ్లాస్లో వాటర్ తీసేసుకున్నాను. చూడండి, మనకు వెల్లుల్లి వలవాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఇదైతే మనము వంట చేసేటప్పుడు కానీ గోర్లు లేవనుకోండి మనకి ఒలవాలంటే కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఒక గ్లాస్లో వాటర్ తీసేసుకొని వాటర్లోకి వేసేయండి. వంట చేసే ముందు ఇలా వేసేసుకొని కనుక మనం ఒలుచుకున్నాం అనుకోండి, ఎన్ని కేజీల వెల్లుల్లి అయినా ఈజీగా ఒలిచేయచ్చండి. ఎప్పుడైనా ఎక్కువ మోతాదులో కావాలి అన్నప్పుడు ఒక గిన్నెలో వేసేసుకుని ఇలా వేసేసి ఒలిచేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా అయితే ఒలిచేయచ్చు. కొన్నిసార్లు మనం ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్టు ఇది చేయాలి అన్నప్పుడు ఇలా ఒలిచేసుకుని మనము ఒక పొడి క్లాత్తో తుడిచేసుకోవాలి. వీటిని తేమ లేకుండా తుడిచేసుకుని కనుక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చెడిపోదు. ఇలా వాటర్లో వేసి ఒలిస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ చెడిపోతారంటారు కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం వంట చేసే ముందు ఇలా రెడీ చేసుకున్నాం అనుకోండి, అన్ని వెల్లుల్లి అయినా కూడా మనం ఈజీగా ఒలిచేయచ్చు. ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము ఒక్కొక్కసారి మార్కెట్ నుంచి అరటిపళ్ళు తెచ్చినప్పుడు ఇలా సరిగ్గా పండై ఉండవండి, పచ్చికాయలే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవి పచ్చిగానే ఉన్నాయి. మనకి ఎప్పుడైనా పండగలు అవి ఉన్నప్పుడు పండైనవి కావాలి అనుకోండి, అలాంటప్పుడు ఏం చేస్తారు అని అంటే ఇంట్లో పెద్ద సైజు కుక్కర్లు ఉంటాయి కదండి, ఇలా ఒక కుక్కర్ తీసేసుకోండి. కుక్కర్లో పెట్టేసేయాలి. పెట్టేసి మనం మూత కనుక పెట్టేసామనుకోండి, పొద్దున్నే పెట్టామంటే ఈవినింగ్ కల్లా బాగా పండైపోతాయండి. ఎప్పుడైనా అర్జెంటుగా కావాలి మాకు అరటి పళ్ళు పండైనవి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. నిజంగా చాలా చక్కగా పండైపోతాయండి. మనకు ఎక్కువసేపు పట్టదు. ఇది కుక్కర్లో ఉండే వేడికి తొందరగా పండైపోతాయి.
నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ 2 పేపర్లు అయితే తీసేసుకున్నానండి. రాసినవి కానీ రాయనివి కానీ ఏదైనా పర్లేదు, 2 పేపర్లు అయితే తీసేసుకోండి. ఇలా పేపర్స్ తీసేసుకొని సబ్బు తీసేసుకోండి. మీ ఇంట్లో ఏ సబ్బు యూస్ చేస్తూ ఉంటే అలాంటిది ఒక సబ్బు తీసేసుకొని బాగా ఇలా రాసేసేయాలి. మొత్తం ఇలా బాగా ఇలా మనం రుద్దినట్టు చేసామనుకోండి, సబ్బు మొత్తం ఈ పేపర్స్కి పడుతుందండి. చూడండి, నేను నీట్గా ఇలా 2 పేపర్స్కి కూడా ఇలా బాగా ఇలా రుద్దేసుకుంటున్నాను. ఇలా బాగా రుద్దేసామనుకోండి చాలా బాగా పనిచేస్తాయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు ఎప్పుడు చేస్తూనే ఉంటారు. ఇలా ఒకసారి చేసి పెట్టేసాను అనుకోండి, నెల రోజుల దాకా మంచి సువాసన అయితే వస్తూ ఉంటాయి. చూడండి, ఇలా మొత్తం ఇలా నేనైతే 2 పేపర్స్కి ఇలా వేసేసిన తర్వాత సబ్బు రుద్దేసిన తర్వాత ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఈ పేపర్స్ని 4 భాగాలుగా చేసుకుంటున్నానండి. చేసుకున్న తర్వాత ఇవి దేనికంటే మనము బీరువాలో శారీస్ ఇవి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఘాటు స్మెల్ అయితే వస్తూ ఉంటాయండి బీరువాలో. అలా కాకుండా ఉండాలంటే ఇలా మనం చేసినవి ఇలా పెట్టేసేయాలి. బీరువాలో అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామనుకోండి, మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటాయి. నెల రోజులు కానీ 2 నెలలకు కానీ మనము 6 నెలలకు తీసినా కూడా శారీస్ అనేవి మంచి స్మెల్ వస్తూ ఉంటాయండి. ఘాటు అనేవి ఉండనే ఉండవు. ట్రై చేసి చూడండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.